అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ రెండు నీచాతి నీచమైనటువంటి దినపత్రికల ముసుగులో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఉగ్రవాద సంస్థల్లో ఎటువంటి వార్తల్ని ఈరోజు రాసి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించారో ఒకసారి చూద్దాం. చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ కుమారుడైనటువంటి లోకేష్ కానీ ఎక్కడికి వెళ్ళినా జగన్ నామస్మరణ. వీళ్ళు దావోస్ బానిండి, డల్లాస్ బానిండి, సింగపూర్ బానిండి, వీళ్ళ ఇంట్లో డైనింగ్ టేబుల్ మీద కానివ్వండి, లేదంటే అర్ధరాత్రి నిద్రలో కానివ్వండి, అర్ధరాత్రి తెల్లార్లు కూడా ఈ జగన్నామస్మరణే చేస్తారనుకుంటా ఇంట్లో కూడా. కనీసం సిగ్గుండాలి కదా. మీరు దావోస్ పోయారు నిన్న. దావోస్ పోయి ఏం చెప్పాలి? అయ్యా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అత్యధిక సముద్ర తీరం ఉంది, 1000 కిలోమీటర్లు సముద్ర తీరం ఉన్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. సో ప్రతి 50 కిలోమీటర్లకు ఒక పోర్టు కానీ, ఒక ఫిషింగ్ హార్బర్ కానీ, ఒక ఫిష్ ల్యాండ్ సెంటర్ కానీ ఉండేటట్టుగా జగన్ అనేటటువంటి ఒక గొప్ప ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి చెప్పాల్సింది పోయి అక్కడికి వెళ్ళి కూడా టీమ్ 11 ఉంది. ఆ టీమ్ 11 ఉండేదేంది? మీరు టీమ్ 164 కదా, మీరేం చెప్పాలి? మేము టీమ్ 164 ఉన్నాం, రికార్డు స్థాయిలో ఉన్నాం. ఒకళ్ళేమో వెళ్ళి రికార్డ్ డ్యాన్సులు వేస్తూ ఉంటారు ఒక మంత్రి, ఇంకొకళ్ళేమో వెళ్ళి ఇంకో నాయకులేమో వెళ్ళి వాళ్ళ జాకెట్లు వీళ్ళ చీరలు ఇప్పని గొడవ చేస్తూ ఉంటాడు. పెద్ద టీం ఉంది, 164 టీము అని కదా మీరు చెప్పాల్సింది. అక్కడికి వెళ్ళి టీం 11 ఉందంట, టీం 11 మెయిల్స్ పెట్టిందంట, ఏది పెట్టుబడులు రావద్దని చెప్పి. ఎవడు మెయిల్స్ పెట్టాడు? మెయిల్స్ పెట్టి నీ టీడీపీ కార్యకర్త, నీ టీడీపీ కార్యకర్త చిలకలూరుపేటకు సంబంధించిన నీ కార్యకర్త, మీరు ఆయన షాపింగ్ మాల్ని ఏదో కబ్జా చేశారని చెప్పి ఆయన మెయిల్ పెట్టాడు. సో ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు ఏ రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మెయిల్ పెట్టాల, మాకు అవసరం లేదు. నీకు నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంకోళ్ళు మెయిల్ పెట్టారంటే చూపించు, ఏ పేరుతో వచ్చిందో మెయిల్, పెట్టిన వాళ్ళు ఎవరో యాక్షన్ తీసుకోండి. ఎందుకు రోజు ఎక్కడికి వెళ్ళి పిచ్చి పిచ్చి వాగుడు వాగటం? నిన్న అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడతారు? ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి తెలుగువారు ఎదగాలి, విదేశాల్లో వ్యాపారం చేస్తామన్నా గైడ్ చేస్తాడంట చంద్రబాబు నాయుడు గారు. అదేంది వాళ్ళని పెట్టుబడులు పెట్టమని ఇక్కడ కదా మీరు రమ్మనాల్సిందే. మీరు అక్కడ విదేశాల్లో పెట్టుబడులు పెడతానంటే విదేశాల్లో వ్యాపారాలు చేస్తా అంటే ఈయన గైడ్ చేస్తాడంట. ఇదేంది అసలు ఏం మాట్లాడుతున్నావు? కనీసం నీకు అర్థమవుతుందా? విజయవాడలో ఉన్నామా, జ్యూరిక్లో ఉన్నామా? జ్యూరిక్లో ఉన్నా అర్థం కావట్లేదంట. తొలిసారి దావోస్కి వచ్చినప్పుడు కూడా భారతీయులు తక్కువే అంటే ఇప్పుడు చాలామంది ఎక్కువ మంది వచ్చారంట. మీరు 20 దేశాల నుంచి మీ తెలుగుదేశం వాళ్ళని పిలిపిస్తే ఎందుకు రారు? ఒక్కో దేశం నుంచి 10 మంది వచ్చినా 200 మంది అవుతారు కదా. అక్కడ ఉండేది ఆ 200-300 మందే కదా. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు అక్కడ సొల్లు వాగుడు సొల్లు పురాణమే కదా. మీరు ఏం చెప్పాలి అసలు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టడానికి ఏమేమి అవకాశాలు ఉన్నాయో చెప్పాలి అక్కడికి వెళ్ళి. అది చెప్పకుండా మీరు అక్కడికి వెళ్ళి కూడా జగన్నామస్మరణ చేసి ఇంకో అంటారు దావోస్ మ్యాన్ చంద్రబాబు నాయుడు అంటున్నారు. ఇదేంది, ఇదేదో డాబర్ మ్యాన్ లాగా దావోస్ మ్యాన్ ఏంది? కరకట్టలో ఎక్కువ రోజులు ఉంటే కరకట్ట మ్యాను, లేదంటే రోడ్డు మీద ఎక్కువ రోజులు ఉంటే రోడ్డు మ్యాను, దావోస్ ఎక్కువ సార్లు వెళ్తే దావోస్ మ్యాను. దావోస్ మ్యాన్ ఏంటి ఇదేదో డాబర్ మ్యాన్ లాగా?
దావోస్ వెళ్ళి అక్కడ 15 సార్లు వెళ్ళారంటే ఇప్పుడు వరకు దావోస్ చంద్రబాబు నాయుడు గారు. మీరు 15 సార్లు దావోస్ వెళ్ళారు కదా, మీరు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు, 15 సార్లు దావోస్ వెళ్ళారు కదా. ఒక్కటంటే ఒక్కటి మీరు దావోస్ నుంచి ఇచ్చిన గొప్ప పెట్టుబడి, వాళ్ళు ఇక్కడికి వచ్చినటువంటి గొప్ప ఉద్యోగం ఒక్కటి చెప్పానండి, ఏం లేదు. ఇక అక్కడికి వెళ్ళి కూడా ఇదే గోల, అంతమించి ఏం లేదు. ఇదేదో బాగుంటుంది, అమరావతి ఆవకాయ, దావోస్ మ్యాన్, డాబర్ మ్యాన్, కరకట్ట మ్యాన్. అక్కడికి అంతకుముందు దావోస్ వెళ్ళి పాలకూర పప్పు, లేదంటే అదేంటి పల్లీలు బాగున్నాయి, చట్నీ, టమోటా చట్నీ, అదేంటి ఏమంటారు మనం స్నాక్స్ ఇవి బాగున్నాయి అవి బాగున్నాయి. ఇక్కడ ఇదే కదా మీరు ఎక్కడికి వెళ్ళినా చేసేది. ఈడేమంటారు ఇంకోటి, విదేశీ విద్యకు గ్యారంటీ ఇస్తారంటే ఇప్పటివరకు విదేశీ విద్యకు సంబంధించి ఒక్కటంటే ఒక్కడు కూడా చేయలే. మీరు అధికారంలోకి వచ్చి దాదాపు 2 సంవత్సరాలు, ఈ 2 సంవత్సరాలు 2025 ఇవాళ 2024 25, 25 26, 2 సంవత్సరాల్లో మీరు ఒక్కటంటే ఒక్కళ్ళకి కూడా విదేశీ విద్యా దీవెన కింద ఇవ్వాల. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు విదేశాల్లో ఉన్నత విద్య అభ్యసిస్తున్న అర్హులైన 390 మంది విద్యార్థులకు 41.60 కోట్లు, సివిల్ సర్వీస్ ప్రిలిమినరీ పరీక్షలో ఉత్తీర్ణ సాధించిన 95 మంది, వారిలో తిరిగి మెయిన్స్ ఉత్తీర్ణ సాధించిన 11 మందికి ఏదైతే 100.50 లక్షలు, మొత్తంగా 42.60 కోట్లు తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఖాతాలో జమ చేసినటువంటిది. అలానే QS World University Times Higher Education rankings ప్రకారం ఇంజనీరింగ్ కానీ, మెడిసిన్ కానీ, లా కానీ, జర్నలిజం కానీ మొదలైన 21 ఫ్యాకల్టీలో టాప్ 50 ర్యాంకుల్లో ఉన్న కళాశాలలో ప్రవేశం పొందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు 1.25 కోట్లు, అదేవిధంగా ఇతర విద్యార్థులకు కోటి రూపాయల వరకు ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే విదేశీ విద్యా దీవెన కింద జగన్మోహన్ రెడ్డి గారు అందించారు. మీరు ఇప్పుడు విదేశీ విద్యా దీవెన కింద ఒక్కరికంటే ఒక్క రూపాయి అన్నా ఈ 19 నెలల కాలంలో మీరు ఇచ్చింది ఉందా? లేకుంటే ఇప్పుడేదో ఇస్తారని చెప్పి అక్కడికి వెళ్ళి మాట్లాడుతూ ఉన్నారు. రెండోది, తల్లిని వదిలేశాడు, చెల్లిని వదిలేశాడు, ఎవరిని వదిలేలా. జగన్మోహన్ రెడ్డి గారి తల్లి జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉన్నారు విజయమ్మ గారు. చెల్లిని వదిలేశారంటే పెళ్ళైనా చెల్లి వెళ్ళి ఏదైతే అన్న దగ్గర ఉంటుందా లేదంటే మొగుడి దగ్గర ఉంటారా? చంద్రబాబు నాయుడు గారికి కూడా చెల్లెళ్ళు ఉన్నారు. ఒక చెల్లెల పేరు చెప్పాలంటే నీకు తెలుసా అసలు చెల్లెళ్ళు ఎవరు? చంద్రబాబు నాయుడు గారి చెల్లెళ్ళు ఎవరో లోకేష్ నీకు తెలుసా? అంటే మీ అత్తలు ఎవరో నీకు తెలుసా? చంద్రబాబు నాయుడు గారి చెల్లెలు కూడా పెళ్ళైనాక చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంటారా, లేదంటే వెళ్ళి అన్న దగ్గర ఉంటారా, లేదంటే వెళ్ళి మొగుడి దగ్గర ఉంటారా? ఏం మాట్లాడుతున్నావు? ప్రతిరోజు వ్యక్తిగతంగా ఇష్టం వచ్చినట్టుగా దావోస్ని వెళ్ళి ఏపీకి తీసుకొని వస్తాడంట. ఏంది ఇప్పుడు I love Vizag, I love Hyderabad, I love Amaravati లాగా బోర్డులు ఉంటాయి కదా, ఆడ వెళ్ళి దావోస్ దగ్గర ఆ బోర్డు దగ్గరికి వెళ్ళి అది ఆ బోర్డు బిక్కొచ్చి దావోస్ని తీసుకొచ్చా అని చెబుతావు ఏంది? అసలు ఇక ఏంటంటే మిస్సైలు జీపీఎస్లు అంట. ఇదే చెప్పు అర్ణబ్ గోస్వామికి తెలిస్తే ఎవడు మిస్సైలో ఎవడు జీపీఎస్తో తేలుస్తాడు. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడులకు సంబంధించి మాట్లాడండి. నిరంతరం ఎక్కడికి వెళ్ళినా జగన్ నామస్మరణ, జగన్ గారిని తిట్టడం, ఇది కాదు కదా. టీం 11 ఉంది అడ్డుకుంటుంది. అరే మీరు టీం 164 పెద్ద పుడింగిలు కదా అందరూ, మరి ఒక కంపెనీని ఎందుకు తీసుకురాలేదు? 19 నెలల్లో ఇదిగో మేము పలానా కంపెనీని తీసుకొని చెప్పామని చెప్పండి. అక్కడికి వెళ్ళి కూడా క్రెడిట్ దొబ్బేయడానికి మాట్లాడుతున్నారు మీరు.
ఆడికెళ్ళి కూడా మీరు క్రెడిట్ దొబ్బేస్తుంటే ఎవడొస్తాడు? ఆడికెళ్ళి మీరు ఏం చెప్పాలయ్యా, మా రాష్ట్రానికి ఇదిగో ఇప్పటి వరకు ఇవన్నీ ఉన్నాయి, మీరు కూడా వచ్చి పెట్టుబడులు పెట్టమని చెప్పాలి. ఆడకెళ్ళకుండా ఆడకు కూడా వెళ్ళి ఇదిగో ఇదిగోండి క్రెడిట్ అంతా వాళ్ళు దొబ్బేస్తున్నారు, క్రెడిట్ మాకివ్వండి, క్రెడిట్ మీకు ఇవ్వండి అని అడుక్కోవటం, దావోస్ పోయి దద్ద దద్ద అని అడుక్కున్నట్టుగా ఉంది. సిగ్గుండాలి. ఆడకెళ్ళి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువుని మరొకసారి తీశారు చంద్రబాబు నాయుడు గారు అండ్ లోకేష్ గారు. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ నిరంతరం జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లకపోతే అతనికి ఇప్పుడు ఇంట్లో భార్య లేదు, మరి కూడెవరు పెడతారో తెలియదు మామూలుగా అయితే. మరి ఇప్పుడు కూడెవరు పెట్టట్లేదు, మరి ఏంటో తెలియదు, కానీ ఇష్టం వచ్చినట్టుగా ఎక్కడికెక్కడికో తీసుకెళ్ళి ముడిపెట్టి రాస్తాడు. ఎందుకు? ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితి దారుణంగా ఉందనేది తెలుసు, కానీ దానికి జగన్మోహన్ రెడ్డి గారికి లింక్ పెట్టాలి. ఎందుకు? వీళ్ళ మంగళవారం వీళ్ళ చేతగాంతనాన్ని పక్కన వాళ్ళ మీదకి నెట్టాలి. అదే మంచి జరిగితే క్రెడిట్ అంతా వీళ్ళు దొబ్బేయాలి. ఇలా వార్తలు అలానే ఉంటాయి. ఇవాళ పెట్టిన హెడ్డింగ్ చూడండి, అదే వ్యధ పాత కథ, అప్పుల వలయం ఆర్థిక విలయం. ఆంధ్రప్రదేశ్ అప్పుల వలయంలో ఉంది, ఆర్థిక విలయంలో ఉందని చెప్పి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ రాస్తున్నాడు. మళ్ళీ ఆంధ్రప్రదేశ్ వెలిగిపోతుందని రాస్తాడు తెల్లారి. అప్పుల వలయంలో ఉండి ఆర్థిక విలయంలో ఉంటే ఎలా వెలిగిపోతుంది రాధాకృష్ణ? నిన్నేం రాశారు ఇవాళ ఏం రాశారో చూసుకోరా. ఇక్కడ చూసి జగన్ హయాంలో గాడి తప్పిన ఆర్థికం అంట. ఎక్కడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో గాడి తప్పలా. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 5 సంవత్సరాలలో 3,32,000 కోట్లు మాత్రమే అప్పు చేశారు, 2 సంవత్సరాల కోవిడ్ ఉన్నా. కానీ మీరు 19 నెలల్లోనే 3 లక్షల కోట్లు అప్పు చేశారు. జగన్ గారు కోవిడ్ ఉన్న 60 నెలల్లో 3,32,000 కోట్లు అప్పు చేస్తే మీరు 19 నెలల్లో 3 లక్షల కోట్లు అప్పు చేశారు. ఇంకా సిగ్గుండాలి మీరు చెప్పుకోవడానికి. రాష్ట్రాన్ని ఈరోజు సర్వనాశనం చేసింది చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం. కూటమి సర్కారులోనూ గతుకుల ప్రయాణం. కూటమి సర్కారులో గతుకుల ప్రయాణం కాదు, కూటమి సర్కారులో మొత్తం పాతాళానికి దిగిపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. మొత్తం ఒక 70 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్లారు. అన్ని రకాల ఆదాయం కలిపితే 1.5 లక్షల కోట్లు, జీతాలు పెన్షన్లకు మరో 75,000 కోట్లు, డిసెంబర్ నాటికి 1,00,000 కోట్లు దాటిన అప్పు. పథకాల పులిపై ప్రభుత్వాలు స్వారీ, దశాబ్దాలుగా అమలు చేస్తున్న తగ్గని పేదరికం. పేదరికాన్ని దశాబ్దాలుగా అమలు చేస్తున్న తగ్గట్లేదని మీరు రాశారే వార్త, దానికి కంటిన్యూషన్ ఉంటే తగ్గిపోయింది పేదరికం. మీరు ప్రభుత్వం మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పేదరికం తగ్గింది, మళ్ళీ ఈరోజు పేదరికం పెరిగింది. ఎందుకు? పేదలకు ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ లేదు, ఈరోజు పేదలకు సంబంధించిన ఆరోగ్యశ్రీ లేదు, ఈరోజు పేదలకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు అందట్లేదు. అందుకని ఈరోజు పేదరికం పెరిగింది. మీరు ముఖ్యమంత్రిగా ఎక్కువ సంవత్సరాలు ఈ రాష్ట్రానికి పరిపాలించిన మీ చంద్రబాబు నాయుడు గారే కదా, మరి పేదరికాన్ని ఎందుకు తగ్గించలా? పేదరికాన్ని ఇంకా పెంచారు మీరు. ఇదో విషవలయం, ఆర్థిక విలయం, పాత అప్పులు, వడ్డీలు, జీతాలు, పెన్షన్లు, రాయితీలు, పథకాలు వెరిసి కొండల్లో అవసరాలు, కానీ ఆదాయం కొంచెమే, ఆధారం ఎప్పటికప్పుడు తెచ్చే అప్పులే అని చెప్పి జగన్ గారి మీద పడి మళ్ళీ మంగళవారం వార్త రాశారు. జగన్ గారు ఉన్నప్పుడు ఆర్థిక క్రమశిక్షణగా ఉంది రాష్ట్రం. ఈరోజు నిస్సిగ్గుగా ముఖ్యమంత్రి స్పెషల్ హెలికాప్టర్లు, ఏదైతే ఉప ముఖ్యమంత్రి స్పెషల్ ఫ్లైట్లు, ఏదైతే సకల శాఖల విధ్వంస మంత్రి అయినటువంటి నారా లోకేష్ స్పెషల్ ఫ్లైట్లు, ఇష్టం వచ్చినట్టుగా విదేశీ విహార యాత్రలు, ఎక్కడికక్కడ దోపిడీలు, ఎక్కడికక్కడ దుబారాలు, 3 లక్షల కోట్లు అప్పు తీసుకొని వచ్చి ఆ విగ్రహం కడతాము 1750 కోట్లు అంటూ, లేదంటే దానికి డిపిఆర్ అని 11 కోట్లు, లేదంటే స్పెషల్ ఫ్లైట్ల ఖర్చులు, ఈ తప్ప మీరు ఏం చేశారు ఈ రాష్ట్రంలో? ఇక్కడ చూసి ఇక్కడ ఒక వాస్తవం ఒప్పుకున్నారు వీళ్ళు. ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న వీళ్ళ శాతకాంతనాన్ని పత్రిక రాసింది. ఏంటంటే ఆదాయం అంతే, అక్కడే 50,000 కోట్లకు లోటు తేలింది. అప్పులు కాకుండా రాష్ట్రానికి వచ్చే ఆదాయ మార్గాలు మరో 2 ఉన్నాయి. అవి కేంద్ర గ్రాంటులు కామా కేంద్ర పన్నుల్లో రాష్ట్ర వాటా. కేంద్ర గ్రాంట్ల రూపంలో ఈ ఆర్థిక సంవత్సరం 32,000 కోట్లు వస్తాయని చెప్పి అంచనా వేస్తే నవంబర్ నాటికి 7,692 కోట్లు మాత్రమే వచ్చాయి. అంటే నెలకు కనీసం 1000 కోట్లు కూడా రావట్లా. తలకాయ తీసుకెళ్ళి ఆడన్న పెట్టుకోండి, సిగ్గు శరమే ఉందా? 164 టీం 164 కదా మీరు చెప్పేది. ఏం పొడిచారు మీరు? పైన మీరే, కింద మీరే. ఎన్డీఏ ప్రభుత్వంలో మీరుండి 32,000 కోట్లు కేంద్ర గ్రాంట్ల రూపంలో రావాల్సి వస్తే ఇప్పుడు నవంబర్ నాటికి కేవలం 7,692 కోట్లు వచ్చినాయి. మహా అయితే నెలకు ఇంకో 1000 కోట్లు వేసుకుంటే మీరు అన్నట్టుగా 13,000 కోట్లు వస్తాయి. మరి మిగిలిన అంటే సగానికి సగం కూడా తెచ్చుకోలేనటువంటి దిక్కుమాలిన స్థితిలో ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గు శరం కొంచెమన్నా ఉండాలి కదా. కేంద్ర పన్నుల్లో రాష్ట్ర వాటా 40,000 కోట్లు రావాలని అంచనా వేశారు. నవంబర్ నాటికి 26,000 కోట్లే వచ్చినాయి. ఏది 40,000 కోట్లు రావాల్సి వస్తే 26,000 కోట్లే వచ్చినాయి. మహా అయితే ఇంకో 4-5 వేల కోట్లు వస్తాయి, ఇక్కడ తక్కువే. అంతే కేంద్ర పన్నుల్లో రాష్ట్ర వాటాని మీరు తెచ్చుకోవట్లా, అదేవిధంగా కేంద్రం ఇచ్చే గ్రాంట్లు తెచ్చుకోవట్లా. ఇంక ఏ గుడ్డిగాడిదకి పళ్ళు తోముతుంది రాష్ట్ర ప్రభుత్వం? ఏమయ్యా 164 మంది ఎమ్మెల్యేలు, 21 మంది ఎంపీలు ఏం చేస్తున్నారు? అది కదా మీరు చెప్పాల్సినటువంటిది. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పన్నేతర ఆదాయం 8 నెలల్లో 3,677 కోట్లు వచ్చిందంట పన్నేతర ఆదాయం. అంటే ఎంత తక్కువ ఉందో చూడండి. అంటే రాష్ట్రంలో పరిస్థితి ఎంత దారుణంగా ఉందో వీళ్ళు చెబుతున్నారు. అదేవిధంగా అప్పులు చూస్తే అప్పుల్లో పెరిగిపోతుంది, అప్పుల చిట్ట, మరేమిటి మార్గం? జగన్ హయాంలో జరిగిన అప్పులు తప్పులు కొనసాగించి తప్పట్లేదు. జగన్ గారి హయాంలో అప్పులు 3,32,000 కోట్లే, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం. మీరు ఇంకా తప్పుడు ప్రచారం 14 లక్షల కోట్లు, 13 లక్షల కోట్లు ఇష్టం ఉందని నోటికి ఏదో వస్తే అది వాగారు కదా. ఇప్పుడు సమాధానం చెప్పండి. ఏప్రిల్ నవంబర్ వరకు రాష్ట్ర సొంత ఆదాయం 68,000 కోట్లు వచ్చింది. ఇదే పందా కొనసాగితే మార్చి చివరి నాటికి 1,00,000 కోట్లు మాత్రమే వస్తుంది. ఇది పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఏదైతే అదే వ్యధ పాత కథ కాదు, ఇప్పుడు కొత్త వ్యధ ఏదైతే కొత్త కథ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పట్టినటువంటి దరిద్రం మీ కూటమి ప్రభుత్వం అనేది స్పష్టంగా మీ ఈ రాయాల్సింది ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ నువ్వు ఇది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని 18 నెలల కాలంలో సర్వనాశనం చేశారనేటటువంటి వార్త రాయ్. 3 లక్షల కోట్ల అప్పులు తీసి ఏం చేశారో వార్త రాయ్. సో ప్రతిదాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడ్చి ఏదైతే మీలో ఉన్నటువంటి మంగళవారం కబుర్లు ఇవాళ మళ్ళీ మరోసారి బయటకు వచ్చినాయని మాత్రం స్పష్టం.